హాయ్ అండి, welcome to Jaya kitchen. ఈరోజు రాగి సంగటి ముద్ద నల్చిన పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీ, ఇంకా టేస్ట్ అయితే అందరికీ తెలిసిందే కదా. మన అమ్మమ్మల దగ్గర నాయనమ్మల దగ్గర టేస్ట్ చేసే ఉంటాం కదా. అలా ఎలా చేయాలో చూద్దామా అంత టేస్ట్లో. ముందుగా ఒక కప్పు బియ్యము, ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. బియ్యాన్ని శుభ్రంగా కడిగి కుక్కర్లో త్వరగా అయిపోద్దండి, కుక్కర్లో చేద్దాము. బియ్యాన్ని శుభ్రంగా కడిగి 6 కప్పులు వాటర్ పోసుకోవాలండి ఒక కప్పు బియ్యానికి. ఇలా 6 కప్పులు పోసిన తర్వాత ఇంకా కుక్కర్ మూత పెట్టి 3-4 విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి మెత్తగా. అన్నం ఉడికే లోపల పచ్చి పులుసు కూడా రెడీ చేసుకుందాము. ముందుగా 4-5 ఎండు మిరపకాయల్ని స్టవ్ పైన కాల్చుకోవాలండి. పాత పద్ధతులు అయితే మన అమ్మమ్మ వాళ్ళు నాయనమ్మ వాళ్ళు కట్టెల పొయ్యి మీద నిప్పుల మీద కాల్చేవాళ్ళు కదా. మనకు నిప్పు లేవు కాబట్టి స్టవ్ పైన ఇలా కాల్చుకోవాలి. ఎండుమిరపకాయ బాగా కాలాలండి. ఆ స్మోకీ స్మెల్ ఉంటే బాగా కాలితే పచ్చి పులుసు టేస్ట్గా ఉంటుంది. బాగా కాల్చిన తర్వాత చల్లారాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు చేశాక ఇంకా సన్నగా ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి ఉంచుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు 2-3 చిన్నుల్లిపాయలు, ఒక స్పూన్ బెల్లం, ఒకటైనా రెండైనా బాగా తీపిగా తినాలనిపిస్తే 2 వేసుకోవచ్చు. తగినంత సాల్ట్, ఫస్ట్ కొంచెం వేసుకోండి సాల్ట్, సరిపోకపోతే మళ్ళీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అన్నీ బాగా కలిసేటట్టు నలుపుకోవాలండి. చేతితోటి బాగా మ్యాచ్ చేసుకోవాలి.
దీని పచ్చి పులుసు టేస్ట్ అంతా ఇలా నలుపుకోవటంలోనే, అన్నీ మిక్స్ అవటంలోనే టేస్ట్ వచ్చింది. ఎండుమిరపకాయలు చూడండి బాగా కాలినాయి కాబట్టి పొడి పొల్లాడుతా నలిగిపోయినాయి నలపగానే. అదే వేగకపోతే అలా పొడి పొడిగా రావన్నమాట. ఇంకా చింతపండు కూడా ముందుగా నానపెట్టి ఉంచుకోవాలి. ఇంకా పులుసు పోసుకోవటమేనండి. చింతపండు గుజ్జు, మళ్ళీ చింతపండు అన్నీ కలిసే విధంగా బాగా నలుపుకోవాలి. ఇలా అన్నీ నలుపుకున్న తర్వాత, అన్నీ కలిసిన తర్వాత ఇంకా చేతిలో వేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా టెస్ట్ చేసుకోవటమే. అంతే, పచ్చి పులుసు రెడీ. ఇంక ఈ లోపల అన్నం కూడా విజిల్ వచ్చి రెడీగా ఉందండి, ఉడికింది. మళ్ళీ వెలిగించుకొని ఆవిరి అంత పోయాక మూత తీయాలి కదా. మూత తీసాక మళ్ళీ స్టవ్ వెలిగించుకొని తగినంత సాల్ట్ వేసుకొని, రాగి పిండి ఒకేసారి వేయకూడదండి. చూడండి, ఒక కప్పునే నేను ఎన్నిసార్లుగా వేస్తున్నాను అంటే ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూను పడే విధంగా వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం ఒకేసారి వేసుకుంటే మనకు తిప్పడానికి కూడా కష్టమైపోయింది, ఉండలు ఉండలు కట్టేసిద్ది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే తిప్పడం కూడా ఈజీ. కల తిప్పడం సంగటి. సంగటి అంటే ఎక్కువగా కల తిప్పటంలోనే ఉంటుంది కదండి. ఇలా బాగా మెత్తగా కలిసే విధంగా బాగా తిప్పుకోవాలి, కల తిప్పాలి సంగటిని. ఇలా తిప్పిన తర్వాత బాగా కలిసిన తర్వాత 2 నిమిషాలు ఊరక మూత పెట్టి ఉంచితే పిండి కూడా ఉడుకుద్ది కొంచెం ఆ వేడి మీద. ఇంకా మూత తీసి చూస్తే ఇంకా సంగటి రెడీ అయిపోయింది. ఇంకా అలాగే అయినా పెట్టుకోవచ్చు. ముద్దలు ఉండలు ముద్దలు ముద్దలుగా కావాలంటే ఒక బౌల్లో వేసుకొని ఇంకా షేక్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకుంటే రౌండ్ షేప్లో వచ్చేసిద్ది.
చూశారు కదండి, కుక్కర్లో ఎంత సింపుల్గా రాగి సంగటి చేసామో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇంకా నెయ్యి వేసుకొని, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి వేడి దాని మీద పచ్చి పులుసు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మా అమ్మమ్మ అయితే ఎక్కువగా చేస్తూ ఉండేదండి. సూపర్గా ఉంది, ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి. బాయ్.